మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని పలు గ్రామాలలో మెదక్ BRS ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి.
ఉంటాము అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మనకి ఈ 5 నెలల కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లుంది, 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలన ఎట్లుంది అని చెప్పేసి మీరంతా కూడా గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకి మంచి కరెంట్ వచ్చింది, వచ్చిందా రాలేదా? ఏ పిల్లలు ఆగనా, వచ్చిందా లేదా? అప్పుడు కరెంట్ వచ్చింది, ఇళ్ళలో కరెంట్ ఉండే ఒక క్షణం కూడా పోలే. తాగునీటికి ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, మద్దతు ధర ఇచ్చినాం, కొనుగోలు చేసినటువంటి డబ్బులు కూడా వారం 10 రోజుల 16 రూపాయలు ఇచ్చినాం. అదేవిధంగా కేసీఆర్ కిట్లు ఇచ్చినాం, న్యూట్రిషన్ కిట్లు ఇచ్చినాం. అదేవిధంగా మన పిల్లలు చదువుకోవడానికి కొత్త కొత్త హాస్టల్స్ తెచ్చినాం, మరి స్కాలర్షిప్లు ఇచ్చినాం, గొర్రెలు ఇచ్చినాం, బర్రెలు ఇచ్చినాం, దళిత బంధు ఇచ్చినాం, తర్వాత నీరా సెంటర్లు ఓపెన్ చేసినాం. అన్ని కులాలకు మతాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో చేసి మరి 200 ఉన్నటువంటి పెన్షన్ 1000 చేసి, 1000 పెన్షన్ 2000 చేసి, చేసినా లేదా? ఇవన్నీ అప్పుడు మంచి వచ్చినాయా రాలేదా? మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కేసీఆర్ గారు చేసిన పనులు వస్తున్నాయా? ఇప్పుడు మనకు అప్పుడు ఉన్నటువంటి కరెంట్ ఉందా? ఇప్పుడు 24 గంటలు కరెంటు ఉచితంగా ఇచ్చింది, వస్తుందా? ఇప్పుడు ఆ కరెంట్ వస్తుందా? మనకు అప్పుడు ఒక్క మోటార్ అనే కాలిపోయిందా, ఒక్క ట్రాన్స్ఫార్మర్ అన్నా వెళ్ళిపోయిందా? ఇప్పుడు ఈ 5 నెలల కాలంలో ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయినాయి, మోటార్లు కాలిపోయినాయి, మన పంటలు ఎండిపోయినాయి, పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధర లేదు. రూపాయల మనకు రైతు భరోసా ఇస్తానన్నారు, వచ్చిందా? ఇక్కడ ఎవరికైనా వచ్చిందా?